నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతిక్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న channel T V M P news channel.
నమస్కారం, welcome to T V M P news. ఇక అప్డేట్ చూస్తే,
ముఖ్యమంత్రి గారికి నమస్తే సార్. మీరు ఆడకూతురికి అన్యాయం చేయరని, ఆడవారికి ఎప్పుడు న్యాయం చేస్తారని, ఈ ఒకే ఒక్క అవకాశం నాకు కూడా న్యాయం చేస్తారని, నన్ను మీ బిడ్డగా భావిస్తారని నా గోడంతా మీకు వెళ్ళబోసుకుంటున్నాను సార్. నా పేరు స్వర్ణలత సార్. మాది కంకణాలపల్లి గ్రామం సార్. మీరంటే నాకెంత అభిమానం సార్. ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రిందట నేను మీ ఇంటి ముందే నేను యాక్సిడెంట్ పడిపోయాను సార్. నేను నా కుటుంబం మొత్తం నాకు తలకి యాక్సిడెంట్ అయింది సార్. మీరు వెంటనే మీ ఇంట్లో నుంచి నాకు ఫస్ట్ ఎయిడ్ కిట్ తెప్పించి మీకు సెక్యూరిటీగా ఉన్న పోలీసుల చేత హాస్పిటల్ పంపించి నాకు వైద్యం చేసి నన్ను బ్రతికించారు సార్. అప్పటి నుంచి మీరు అంటే నాకు దేవుడితో సమానం సార్. మీరే ఆ రోజు నన్ను బ్రతికించండిపోతే నేను ఇవాళ ప్రాణాలతో బ్రతుకునేదాన్ని కాదు సార్. నా భర్త కూడా మూడు మూడు సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు సార్. ఇద్దరు చిన్న పిల్లలు పెట్టుకుని నేను ఈ చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను సార్. అదే మా గ్రామానికి చెందిన కమ్మ సర్వల కులం బొడ్డు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి నన్ను ఫోన్లో అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు సార్. అదేమంటే ప్రతిసారి వాళ్ళ తమ్ముడు కొడుకే అన్ని ఇవ్వాలని చెప్పి అదొక కారణం చేత చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు కానీ వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి ఇవ్వకుండా అంగన్వాడీ నుంచి వచ్చి పౌష్టికాహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు సార్. కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కానీ, తల్లికి కూడా ఆధార్ కానీ, తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్. ఆధార్ తెచ్చుకో అన్నీ ఇస్తున్నారని వస్తానని ఏం చెప్పినా వినట్లేదు సార్. వాళ్ళ తమ్ముడు కొడుక్కి అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టమని, నా మీటింగులకు వస్తానని, నేను చెప్పినట్టునే వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రాలు ఎక్కువైనాయి అని చెప్పి, నేను సత్తెనపల్లి ఉంటే నువ్వు సత్తెనపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్. ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్. రికార్డు చేస్తున్నానని నేను ఆవు అంటూ ఉన్నా కానీ ఒక్క మాట కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్.
గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తే ఎమ్మెల్యే కన్నా గారు నా పట్ల సానుభూతితో దయతో వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పారు సార్. సార్ వెంటనే స్పందించారు సార్ నా మాటకి. అతను ఇరవై ఆరో తారీఖు ఫోన్ నైట్ టైంలో ఇరవై ఆరు సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తిపోయేసరికి వాట్సాప్ వాట్సాప్లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇమ్మని నన్ను బ్యాండ్ చేయాలని చెప్పి అందరి దృష్టిలో ఇలా చేస్తున్నాడు సార్. ఈ పదహారు సంవత్సరాల నుంచి నేను ఏనాడు ఒక్క మేము కూడా తీసుకోలేదు సార్. సార్ నాకు న్యాయం చేయండి సార్. కేసు పెట్టి పది రోజులు అవుతుంది సార్. ముఖ్యమంత్రి గారిని పది రోజులు అవుతుంది. అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్. ఎస్సీ ఎస్టీ కింద కేసు కూడా ఫైల్ చేశాడు. నువ్వు మాలా మాదిగ దాని, మేము కమ్మాళం, ప్రభుత్వం మాది, నువ్వెవడో చెప్పుకుంటావో చెప్పుకో, ఇంటికి కూడా పేకలేవు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. సార్ నన్ను మీ బిడ్డగా భావించి నాకు న్యాయం చేయండి సార్. నేను ఇప్పుడు అందరిలో అల్లరైపోయాను సార్. నాకు తల్లిదండ్రులు కూడా లేరు, చచ్చిపోయారు సార్. సార్ నేను సూసైడ్ చేసుకుందామని అనుకుంటున్నాను సార్. ఈసారి ఇదైనా ఒకసారి అడుగుతురుగా ఈ ప్రభుత్వం చేసే న్యాయం ఇదేనా సార్? నా భర్త చచ్చిపోతే కనీసం ఇన్సూరెన్స్ డబ్బులు ఐదు లక్షలు రాసి కనీసం రూపాయి కూడా రాకుండా చేశారు సార్. ఈ వడ్డీ వెంకటేశ్వరరావు డబ్బులు ఇప్పిస్తాను, లక్ష రూపాయలు ఇవ్వు అని చెప్పి నన్ను డిమాండ్ చేశాడు సార్. నాకు నాకు సరైన ఇల్లు కూడా లేదు సార్. మా అత్తయ్య గారి దగ్గరే వాసం ఉంటున్నాను సార్. నాకు ఎందరో చిన్న పిల్లలు, కూతురు ఐదు సంవత్సరాల పిల్ల సార్. నేనేమన్నా అయిపోతే నా పిల్లలు ఎవరు చూస్తారు సార్? ఎవరు చూస్తారు సార్? మీరు నాకు న్యాయం చెయ్యండి సార్, న్యాయం చేయండి. యాభై ఆరు వేసి ఫైల్ చేసినా కానీ అతను బయటే తిరుగుతున్నాడు సార్. ఇది ఎక్కడి న్యాయం సార్? నాకు న్యాయం చేయకపోతే నేను నా పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను సార్, చచ్చిపోతామని.
పదహారు సంవత్సరాల నుంచి అంగన్వాడీలో చేస్తా. ఎలా కుటుంబ సభ్యులు ఈ మాటలు అంటే మా ఉద్యోగం మానేయమంటున్నారు సార్. నాకు తలకు బాగోదు సార్. ఇప్పుడు కూడా పిడిసికి బిళ్ళలు ఆడుతున్నాను సార్ నేను. ఒక్కరోజు బిళ్ళలు వేసుకోపోయినా నాకు పిడుసులు వస్తాయి సార్. నేను ఎండ పని చేయలేను సార్. ఇప్పుడు మానుగా ఉన్న ఇన్ని సంవత్సరాలు చేసి ఇలా మానుకోమంటే నాకు ఎంతో బాధగా ఉంది సార్. కదలితే కన్నా కానీ చెప్పి ఐదు నిమిషాలు నీ ఉద్యోగం తీపిస్తాను, నాతో పడుకోవాలని చెప్పి అనరాని మాటలు అంటున్నారు సార్, అనరాని మాటలు అంటున్నారు. కనీసం మా బడికి సొంత బిల్డింగ్ లేదు సార్. అద్దె భవనంలో అంగన్.
ఇవి bulletin updates. For more updates keep watching T V M P News.